Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మూడవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ఈ సంవత్సరంలో మనం తీసే మొదటి సంత ఇది. ఫ్రెండ్స్, మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి మంచి రద్దీ అయితే కనిపిస్తుంది. అలానే ధరల విషయానికి వస్తే కూడా కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మంచి కలర్లో ఉన్నాయి కదా కాడే. ఏం చెప్తున్నా కాడే రేటు ఇవే?
ఒకటి పద్దెమప్ప.
One lakh ten thousand price, మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళలో ఉన్నాయా?
ఒకటి ఆరు బళ్ళు, ఒకటి కడబళ్ళు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడలు. గిలాల బాపుతేనా భరోసా?
ఇంకా గ్యారెంటీ భరోసా ఇస్తాము.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కట్టి చూసి దుడ్లేని సంతే కూలరు.
అంతే అంటారా?
కట్టి చూసి డబ్బులేని.
రైట్. మన సంతకొల్లూరు వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Eight nine seven eight seven eight four one six four.
Eight nine seven eight seven eight four one six four. వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. దాదాపు మంచి సైజులో వివరాలు సేకరించడానికి ప్రయత్నిద్దాము. ఏం చెప్పినా కాడివి?
ఒకటి ఇరవై చెప్పిన.
వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. పళ్ళు ఒకటి ఆరు, ఒకటి కడాలు.
ఆరు బళ్ళు కడబళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని జతలు వచ్చినాయి?
మూడు జతలు.
మూడు జతలు వచ్చినాయి. ఇక్కడే ఉన్నాయా అన్నీ?
ఒక జత ఒక జత పోయింది.
ఇక్కడే ఇచ్చేసారు ఒక జత ప్రస్తుతం. కమర్చేడు వాసెస్లు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. Six three zero four five one twelve thirty. ఏం చెప్పిన కాడివి?
ఒకటి ముప్పై ఐదు చెప్పినాము.
One lakh thirty five thousand price, మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇది కూడా ఒకటి ఆరు పళ్ళలో కాను, ఒకటి కడలో ఉన్నత. నాయన సేద్యానికా అంతే అంటారు.
కట్టుకొని డబ్బులు ఇవ్వచ్చు.
ఎన్ని జతలు వచ్చినాయి?
ఇది ఒక జత.
ఇది ఒక్క కాడే. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నారి.
చిన్న హరివాణం వాసేసులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
Eight six double eight
Eight six double eight
five one nine four double seven.
five one nine four last double seven. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. జబర్దస్త్ అది. ఎవరున్నా మనదే?
అనువల్.
అన్నవాళ్ళు అంతే అంటారా? రాతన వాసెస్లు. ఏం చెప్పిన కాడి?
ఒకటి ముప్పై చెప్పాను.
వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా వచ్చాయి.
ఆరు బళ్ళు.
అరపల్లలో బాబుతాయి గెలలో.
కట్టి చూసుకున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఎస్ నాగలాపురం. ఆడొక్క
ఇంకో జత ఉన్నాయా? తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై.
అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు.
ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. సంతనాగలాపురం వాసెస్లు, ఆలు ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి పోయిన వారం కంటే ఈ వారం మంచి రద్దీనే కనిపిస్తుంది.
చెప్ప.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్తా.
నమస్తేనా? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలకు చెప్తున్నారు. ఏనా పళ్ళు?
నాలుగు ఆరు.
ఏది నాలుగు పళ్ళు, ఏది ఆరు పళ్ళు?
ఇది నాలుగు పనులు, అది ఆరు పనులు. ఎడప గ్యారంటీ రెండు పక్కల.
గెలలు బాపోతాయా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
సంధ్యాకులూరు.
సంతేకోటూరు వాసెస్ ఉన్నా చెప్పునా?
డబల్ తొమ్మిది ఒకటి రెండు ఏడు ఆరు
డబల్ తొమ్మిది ఒకటి రెండు ఏడు ఆరు
డబల్ ఐదు జీరో.
డబల్ ఐదు జీరో. నమస్తేనా?
నమస్తే అన్న.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తే
One lakh sixty five thousand price. మరి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడా?
కళ్ళు మలుస్తావి.
రెండు కూడా మలుపులలో ఉన్నాయి. బాపోతాయా గెలలో?
పనికి ఆడం గ్యారంటీ ఇస్తాం.
ఎక్కడి నుంచి వచ్చానా?
అలసంద గుత్తి.
మన అలసందిగుత్తి వాసెస్లో ఆదోని మండలం, కర్నూలు. ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి మొత్తానికి?
రెండు జతలు ఒంటి ఐదు ఎద్దులు వచ్చిన.
మొత్తానికి రెండు జతలు, ఒకటి సింగిల్ అంటారు, ఐదు ఎద్దులు.
సింగల్.
రైట్.
డబల్ తొమ్మిది యాభై ఒకటి సున్నా ఐదు పదిహేడు నలభై ఏడు.
డబల్ తొమ్మిది యాభై ఒకటి సున్నా ఐదు పదిహేడు లాస్ట్ నలభై ఏడు. అది ఫ్రెండ్స్, మరి పెద్ద ఆయన ఇంతకుముందు వివరాలు సేకరించాం కదా, ఆ కాడి కానివ్వండి. మొత్తానికి ఏం చెప్పినావు బిబియా?
ఒకటి అరవైనా.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు కాను. ఏనా పళ్ళు?
ఇది ఆరు, ఇది నాలుగు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఇదేం చెప్పినావు హీరో?
అదేనా డెబ్బై రెండేనా?
సెవెంటీ టూ థౌసండ్, డెబ్బై రెండు వేలు కాను. పళ్ళు నాలుగు పళ్ళు.
పళ్ళు నాలుగు.
నీ పేరేం పేరప్ప?
యువరాజ్.
తాత
నాయన.
నాయనా చెప్పచ్చు. అదే మార్కెట్ అయితే బాగా పెరిగింది సరే. వజ్రం ఒకటి
నలభై ఐదు ఒకటి నలభై ఐదు
one lakh forty five thousand friends. మరి లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నా. కాడి పళ్ళు కలిపినాయి. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
డబల్
ఎబటం.
రెండు డబల్ జీరో రెండు డబల్ జీరో ఏడు తొంభై ఒకటి.
అరవై మూడు డబల్ జీరో రెండు డబల్ జీరో ఏడు తొంభై ఒకటి. ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవాళ వరకు ఒకటే పట్టుకున్నాడు పెద్ద ఆయన, ఎక్కడ పోయినా అంతే. మొత్తం దేశం ఎద్దులే. మార్కెట్ విషయానికి వస్తే దేశం ఎద్దుల మార్కెట్ అని పెట్టాలి మన ఆధునిక మార్కెట్. ఇంకా ఏం చెప్పిన rate?
లక్ష ఇరవై ఐదు చెప్పిన.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కలిపినాయి భరోసా బానా గెలలో అంతే.
నువ్వు వేసా ఆరు భరోసా కట్టుకున్నాకే డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
గోనెగండ్ల.
గోనెగండ్ల వాసులు. పక్కన పల్లెనా గోనెగండ్లనా?
గోనెగండ్లే. ఏడు మూడు తొమ్మిది ఆరు రెండు మూడు ఆరు ఒకటి ఏడు రెండు.
ఏడు మూడు తొమ్మిది ఆరు రెండు మూడు ఆరు ఒకటి లాస్ట్ ఏడు రెండు. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉందా?
పొలం.
ఎన్ని పళ్ళు?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళలో ఉంది. ఏం చెప్తున్నారు రేటు?
అరవై.
అరవై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి సింగిల్గా ఒకటే ఉంది, ఆరు పళ్ళలో ఉందట. యా పక్క వస్తుంది గెలానికి? ఇది ఎడం పక్క, కుడి పక్క, రైట్ సైడ్ బాపోతుందా?
పొలం పక్క. బలం పక్క. కుడి పక్క.
చారు తక్కలకోట బాజెస్.
ఎకలకోట. ತೊಂಬತ್ತೈದು ತೊಂಬತ್ತೊಂದು ತೊಂಬತ್ತೈದು ಇಪ್ಪತ್ತಾರು ಎಂಬತ್ತೇಳು ಎಂಬತ್ತೇಳು.
తొంభై తొంభత్తొంದು తొంభత్తైదు ఇప్పತ್ತಾరు ఎంబత్తేಳು. ಅವಕ್ಕೆ పట్టుకునేవానే. ఇవేం చెప్పిన రేట్ అట్లయితే? వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు. ఇవైతే ఆయనవేనట అన్నవి. ఇవి పట్టుకున్నావా? బాగున్నాయా గిలాలో? ఎక్కడి నుంచి వచ్చారు?
ಚಿಕ್ಕಬಳ್ಳಾರಿ.
చిక్బాళ. తిన్నారా? ఒక్క నిమిషం. Six three six three six four seven nine last six seven.
Seven nine six seven.
చెప్తున్నారు ఇవి రేటు?
ఒకటి పదహైదు చెప్పిన.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. కాడి కనిపిస్తున్నాయి మనకు. ఏనా గెలలో అంతే అంటారా?
రెండు పక్కల ఎట్లా కట్టుకున్నాను.
ఎన్ని జతలు వచ్చింది మీకు సంబంధించి మొత్తానికి?
ఆరు జతలు వచ్చినాను.
మన ఆధునిక వాసస్సులు ఈ విషయాన్ని గురించి మనకు తెలిసిన విషయమే. మొత్తానికి ఆరు జతలు వచ్చినాయంట. ఆరు జతలు కల్లా పెద్ద సైజు ఇవేనా ఇంకేమైనా ఉన్నాయి?
పెద్ద సైజు.
ఇవే అంట.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు లాస్ట్ యాభై రెండు. మొత్తానికి లోపల కంప్లీట్ అయినట్టే మరి దాదాపు. ఇట్లనే రోడ్డుకి ఎక్కుదాం. ఏం చెప్పినారు ఈ కాడి రేటు?
తొంభై ఐదు చెప్పినామన్నా.
నైంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు.
కడబలు ఇప్పుడన్నా.
కడపలలో ఉన్నాయి. బాపోతాయి గెలలో?
గెడాలు గ్యారంటీ అన్నా.
ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి?
నాలుగు ఎద్దులు వచ్చినాయన.
నాలుగు ఎద్దులు, రెండు జతలే వచ్చినాయి.
అవును.
రైట్.
కమ్మర్చేడనా.
కమ్మర్చేడు వాసస్సులు, ఆలూరు తాలూకా, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఆరు యాభై రెండు ముప్పై మూడు డెబ్బై తొమ్మిది నలభై ఆరు.
తొంభై ఆరు యాభై రెండు ముప్పై మూడు డెబ్బై తొమ్మిది నలభై ఆరు. ఈ కాడితో పాటు ప్రస్తుతానికి అది. ఇదేం చెప్పిన రేటు వాళ్ళకే తెలుసా? కానీ కానీ నెంబర్ ఉండదులే వాళ్ళ. ఇది రేట్ అయితే మనకు ఐడియా లేదు. నెంబర్ ఉంది ఎవరికైనా జతపాటు కానీ ఎద్ది విధంగా ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఒకటి పది చెప్పినాను.
వన్ లాక్ టెన్ థౌజండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా?
మలపలు వేసినట్లే అన్నీ.
గెలలు బాపోతాయా?
గెలాలు గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బినిగిరి. ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది లాస్ట్ యాభై రెండు. రైట్.
ఒకడు బల కావాలి.
ఫ్రెండ్స్, ఇవి మానవ కర్ణాటక వాసస్సులు, వ్యాపారస్తులు, మనకు తెలిసిన విషయమే. ఏం చెప్పినా కాడివి?
ఒకటి ముప్పై చెప్తున్నాం.
వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
మలపలనా బరాస్ ఫుల్ ఇస్తాంలే.
కడపలలో
రెండు పక్కల పోతాయి.
గిల్లర్ బాపోతే. ఎక్కడి నుంచి వచ్చారు?
సంగడదాన.
తంగారుదాను.
అరవై మూడు డబల్ జీరో పదహారు అరవై రెండు తొంభై రెండు.
అరవై మూడు డబల్ జీరో పదహారు అరవై రెండు లాస్ట్ తొంభై రెండు. రైట్. ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు వివరాలు సేకరించాం కదా మన కమర్షియల్ వాసెస్ ఇవి. బ్లాక్ పేరు ఏం చెప్పినాను కాడ రేటు?
ఒకటి పది.
One lakh fifteen thousand price మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు.
కడపల్లో.
భరోసా బాగున్నాయా గిలలో?
గెలమాట కాడ చూసుకున్నాం, డబ్బులు ఏమో అంతే.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
కోసుకే.
కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఎనిమిది డబల్ ఐదు ఇరవై ఇరవై ఆరు.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఎనిమిది డబల్ ఐదు లాస్ట్ ఇరవై ఆరు.
ఫుల్ గ్యారంటీ ఎత్తులో.
సరే, అట్లే కానిలే, భరోసా బాగానే చెప్తున్నారు, నేరుగా మాట్లాడుకోవచ్చు. నమస్తేనా?
రేపు ఉన్నాయి.
ఉన్నాయా? ఇదే ఒంటే, ఇది సింగిలా?
సింగిల్.
అవేం చెప్పినావు కాడి rate?
ఒకటి ఐదు చెప్పాము.
One lakh five thousand, లక్ష ఐదు వేలు అవతల పక్క గాను. ఈ సింగిల్ అయితే థర్టీ సిక్స్ థౌసండ్, ముప్పై ఆరు వేలుగా చెప్తున్నారు.
ఇది ముప్పై ఆరు.
ఇది ఆ పక్క కోసం గెలానికే రెండు.
ఇది రెండు పక్కల వస్తుంది, ఎడం పక్క కుడి పక్క.
అవునా? గ్యారంటీనా చేదానికైతే?
సేదాన్ గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మామ సంచకుళ్ళు.
రైట్. నెంబర్ చెప్తాను.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై ఐదు ముప్పై ఒకటి నలభై తొమ్మిది.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై ఐదు ముప్పై ఒకటి లాస్ట్ నలభై తొమ్మిది అట. చెప్తున్నారు కాడి rate?
ఒకటి ఇరవై చెప్పిన.
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలుగా.
కడపలో.
భరోసా బాగున్నాయా?
రెండు గంటలు రెండు దిక్కులు గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
జంపాపురం.
జంపాపురం వాసస్సులు, కోసి కదా మండలం. నెంబర్ చెప్ప.
తొంభై ఐదు సున్నా రెండు ముప్పై తొమ్మిది నలభై తొమ్మిది సున్నా రెండు.
తొంభై ఐదు సున్నా రెండు ముప్పై తొమ్మిది నలభై తొమ్మిది సున్నా రెండు.
వస్తున్నటువంటి ఏం చెప్పినారు నా కాడే?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా?
పళ్ళు కలిపిలే.
గిల్లలు బాగుపోతున్నాయా?
చూసినాక డబ్బులు.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
ప్రజెంట్ లొకేషన్ ఆదోని.
మన ఆదోని వాసెస్లు మనకు తెలిసిన విషయమే. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి?
మూడు జతలు వచ్చినాయి.
మూడు జతల కల్లా మంచి సైజు కాడివేనా ఇంకేమైనా ఉన్నాయి?
ఇది ఒక్క సైజే కాడే.
ఇవి సైజు ఉన్న కాడే అంటారు, ఎక్కువ అంటారు.
సైజు ఉన్న కాడి రేటు
నెంబర్ చెప్పండి మీది.
Eight four triple nine one seven four five one.
Eight four triple nine one seven four five one right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు.
నువ్వు అయ్యేది నన్ను చెప్పినట్టు కొంటే పెద్దోడా
ఏం చెప్పినా నువ్వు కాడే?
ఎనభై ఎనిమిది చెప్తున్నాను.
డబల్ ఎయిట్ థౌసండ్ ప్రైస్ మరి ఎనభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. గిల్లలు బాపోతాయా?
బలాస్ ఫుల్ బలాస్ అన్న.
పళ్ళు ఏమైనా ఉన్నాయా? కలిపినాయా?
కల్పనైనా.
ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి?
ఇప్పుడు ఏడు ఎద్దులు వచ్చినా మనం.
ఏడు ఎద్దులే వచ్చినాయి, ఆరు జతలు ఒకటి సింగిల్.
ఏడు ఎద్దులు
ఏమైనా పోయినాయా?
ఒకటి ఒక జత పోయింది, ఇంకా అడుగుతున్నారు.
ఏ రేట్లు ఇచ్చినారా జత?
ఒక జత తొంభై రెండుకి ఇచ్చినాము.
తొంభై రెండు. సైజు ఉన్న కాడే. ఎక్ జవారు.
సైజు జవారవే.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎయిట్ త్రీ పెద్ద కలరు.
పెద్ద కడూరు వాసిస్తులు. ప్రజెంట్ లొకేషన్ నెంబర్ చెప్పండి మీది.
Eight three six seven two four zero eight zero two.
Eight three six seven two four zero eight last zero two. ఈ విధంగా కనిపిస్తుంది. నమస్తేనా? నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఆదోని వాసులు ఇంతకుముందు వివరాలు సేకరించాం కదా, ఆ జతలు వాళ్ళవే. ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి,
దూరం
ఒకటోసారి రేపు వారం తెచ్చి దుడ్లు
అంతే అంటారా?
పనికి కానీ గ్యారంటీ, రెండు పక్కల గ్యారంటీ ఇస్తాను.
ఏం చెప్పిన రేటు దీన్ని?
నలభై మూడు చెప్పాను.
ఫార్టీ త్రీ థౌసండ్ ఫ్రెండ్స్ మరి నలభై మూడు వేలుగా చెప్తున్నారు.
టైం ఉండా కదా మీకు. ముక్కులు కిడి ముక్కులు కిడిసి పో చలికాలం.
అయినా బాగున్నా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. పర్లేదు, పోయిన వారంతో పోల్చుకుంటే ఎదురైతే బాగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. అలాగే ధరలు కూడా ఏం కొంచెం రైజ్ అయినాయా అంటున్నారు మన రైతు సోదరులు. ప్రస్తుతానికి ఇక్కడ ఒంగోలు కాడి కనిపిస్తున్నాయి. ఇది ఒక కాడిని కాంటాక్ట్ చేద్దాము.
కడాలు మనిషి
రెండు కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒక లక్ష నలభై ఐదు వేలు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. సేద్దపు కూడా లే కదా, భరోసా సేద్యాన్ని కానీ ఇసుక కానీ.
సేద్యపు. ఏమిటి కాగానే.
ఎక్కడి నుంచి వచ్చానా?
మంది మసీదుపురం.
రైట్.
మూడు తొంభై రెండు యాభై తొమ్మిది ముప్పై రెండు సున్నా ఆరు.
తొంభై మూడు తొంభై రెండు యాభై తొమ్మిది ముప్పై రెండు లాస్ట్ సున్నా ఆరు. ఈ విధంగా ఉన్నాయి కదా కోడే వివరాలు, నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఏ జత అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూడండి. ప్రస్తుతానికి ఇవి మానవ కర్ణాటక వాసేసులు వ్యాపారస్తులు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఆ, మనకు తెలిసిన విషయమే. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.